నా పేరు నాయుడు శ్రీనివాసరావు అండి. మాది ఎలపూడి గ్రామం. మేము పూలింగ్కి ఇచ్చిన రైతునండి.
సార్, మనకి రేపు అన్నా క్యాంటీన్లు ప్రారంభం అవుతున్నాయి సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా సంతోషం అండి. ఎందుకంటే గత చంద్రబాబు ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు అనేది నిరుపేదల అంటే అడుక్కునే వాళ్ళకి చాలా ఉపయోగం. ఎందుకంటే అడుక్కునే 5 రూపాయలకి కనీసం టీ రావట్లేదండి. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో 7 రూపాయల దగ్గర నుంచి 10 రూపాయలు టీ అండి. అలాంటిది 4 ఇడ్లీయో 6 ఇడ్లీయో లేకపోతే భోజనం అనేది పేదలకు పెడతాం. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే నిరుపేదలు అనేవాడు ఆకలితో మాడకుండా వాడి దగ్గర ఏదో దాత రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు పోగు చేసుకుంటే ఆ మానవుడు తృప్తిగా భోంచేస్తాడండి. మేము చాలా దానికి సంతోషపడుతున్నామండి. ఇక్కడ గత ప్రభుత్వంలో ఉన్నాయండి. ఇక్కడ మందడ సచివాలయం దగ్గర ఉంది, తుళ్ళూరులో ఉంది. చాలా ఆనాడు 150, 200 పెట్టారు. ఎన్ని పెట్టారో పూర్తి మాకు తెలియదు, కానీ చాలా మంచి పరిణామం. అది చాలా ఉపయోగం కూడా ఉందండి పేదవాడికి. పేదవాడు ఉన్నవాడు కూడా తింటాడండి. ఎందుకంటే ఒక్కో రోజు అనేని పరిస్థితులు ఏడన్నా పొరుగురు వెళ్ళారనుకోండి, అనుకోకుండా దొరకపోతా ఆ టైంలో ఆడు దొరికిందనుకోండి తింటాడు, దాని తప్పులేదు. ఎందుకంటే అన్నం అనేది స్వరబ్రహ్మ రక్షిత అండి. ప్రతి ఒక్క మానవుడికి ఆకలిని ఆ టైంలో దాన్ని ఉపయోగించుకోవడం చాలా మంచిదండి. చంద్రబాబు నాయుడు గారికి అది పెట్టినందుకు చాలా ధన్యవాదాలు చెబుతున్నామండి. ఇంకా 200 అంటున్నారు, 200 వీలైనంతటికి ఎన్ని పెడితే అంత మంచిదండి.
ఇలాంటి కార్యక్రమం ఇంకొకటి ఏంటంటే సార్, జోగి రమేష్ కుమారుడిని నిన్న భూ కబ్జా కేసులో అరెస్ట్ చేశారు సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అసలు ఒక్కళ్ళేంటండి, ఇప్పుడు ఒకడు జోగి రమేష్ బయట కొడుకో బయటకు వస్తున్నాడు అనుకుంటున్నారేమో. చాలామంది ఉన్నారండి. ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. అలాంటి చేసిన వాళ్ళని వీళ్ళు ఏదో ఇంకా చాలా సానుకూలంగా వెళ్తున్నారు. కానండి నా అభిప్రాయం అయితే నేను అవ్వచ్చు, ఎవడైనా అవ్వచ్చు, అలాంటి వాడిని తీసుకెళ్ళి బొక్కలు వేసి మెక్కలేరదని చట్ట ప్రకారంగా వాడు 100 తీసుకుంటే 1000 కట్టియాలండి. ఎందుకంటే అది అగ్రిగోల్డ్ మేము కూడా ఉన్నాం, దాంట్లో మేము అగ్రిగోల్డ్ బాధితుడు నేను. మేము చంద్రబాబు గారు ఇదిగో వస్తున్నాయి అదిగో వస్తున్నాయి అని అన్నారు, అప్పుడు రాలా. ఈయన వచ్చి నేనేముందో రేపు మా పుట్లో ఇచ్చేస్తున్నాను ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఆనాటి నుంచి ఈనాటి వాడి 10 సంవత్సరాల నుంచి అగ్రిగోల్డ్ రైతులు పోరాడుతున్నామండి, కానీ ఒక్కళ్ళు కూడా రాలేదు. ఇది చాలా దారుణం అండి. అలాగ ఇది దస్తావేజులు మారవటం, సర్వే నెంబర్లు మారవటం చాలా దుర్మార్గం అండి.
సర్వే నెంబర్.
ఇవాళ అక్కడ మార్చాడండి, రేపు మాది మారవడానికి గ్యారంటీ ఉంది. చాలా దుర్మార్గం అండి. అతన్ని ఇప్పుడు 14 రోజులు రిమాండ్ అంటున్నారు, 14 రోజులు కదండి. అతనికి జీవితాంతరం దాన్ని తొందరగా క్లియర్ చేసి జీవితాంతరం జైల్లో ఉంచాలని నేను కోరుకుంటున్నానండి.
ఇంకొకటి ఏంటంటే ఆయన నా కుమారుడు అసలు తెలీదు, అమాయకుడు, కావాలంటే చంద్రబాబు నాయుడు నా మీద కక్ష ఉంటే మీరు నన్ను అరెస్ట్ చేయండి కానీ నా కొడుకుని విడిచిపెట్టనని అంటున్నారు సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
చంద్రబాబు అని కాదండి, చట్ట ప్రకారం ఎవడు చంద్రబాబు చేసినా తప్పే, జోగి రమేష్ చేసినా తప్పే. ఎందుకంటే పక్కాగా ఆడ అవపడుతున్నాయి, ప్రూఫ్లు అవపడుతున్నాయి. అది నువ్వు నేను చేయలేదంటే, ఎందుకంటే నువ్వు ముసలి నక్క అన్నావు, ఏమేమి తిట్టావో ఏమేమి చేసావో ఆనాడు నీకు ఆ గవర్నమెంట్లో తిట్టినాడికల్లా పదవి ఇచ్చాడని ఇంటి చంద్రబాబు ఇంటి మీదకి వెళ్ళావు. నువ్వు ఎంత దుర్మార్గుడివి, చంద్రబాబు ముసలి నక్క అయితే నువ్వు అవ్వా ముసలోడి, నువ్వు ఎల్లకాలం పొడుచువాడు అని ఉంటావా? కానీ వాళ్ళు వైసీపీ నాయకులు మన ఇక్కడ కదండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యక్తంగా పరమ దుర్మార్గమైన పనులు చేశారండి. ఒక్కొక్కడు అనుభవిస్తున్నాడు. రాబోయే రోజుల్లో ఇంకా ఆ చిట్టా అంతా బయట తీసి చట్ట ప్రకారం వాళ్ళు శిక్షించాలని కోరుతున్నానండి.
సార్? ఇంకోటి ఏంటంటే మనకు బాబు గారి హయాంలో పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా మీరు?
100కి 100% ఆయన చేస్తాడండి. పోలవరం చేస్తాడు, అమరావతిని చేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు 36 కోట్ల 50 లక్షలు పెట్టి టెండర్లు వేశారండి. ఒక్కొక్క జోను 250 ఎకరంగా ఇచ్చి జంగిల్ పీకుతున్నారండి. పక్కాగా ఇంకా 5 సంవత్సరాలకు దాదాపుగా 2 నెలలు తక్కువ ఉంది. 90% కాకపోయినా 70% పక్కాగా అయిద్దని నేను హర్షిస్తున్నానండి.
సార్ ఇంకోటి ఏంటంటే రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలని మన జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు సార్.
వాడి దుర్మార్గుడు పాలన మాటలు చెబితే ఎవరు నమ్ముతారండి? అసలు వాళ్ళు అడుగుతున్నారుగా, ఈ 5 సంవత్సరాల్లో నువ్వు చేసిన దుర్మార్గానికి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది బలైపోయారో పక్కాగా మాకు తెలుసు, ఏది చట్ట ప్రకారం పోలీసులకు తెలుసు అండి. కాకపోతే ఆనాడు ఆయన గవర్నమెంట్ ఉంది కాబట్టి దాన్ని మేనేజ్ చేసుకున్నారు. నువ్వు ఎవరు ఏం చేశారో వాళ్ళ విజ్ఞప్తి వదిలేదు. ఎందుకంటే దుర్మార్గులకి ఇవాళ ఏంటంటే భయపడి నేను అది చేయలే ఇది చేయలేని చెబితే అది పక్కాగా అబద్ధం అండి. ఎందుకంటే ఇవాళ రేపు నేను ఢిల్లీకి వెళ్తున్నాను, అది చేస్తున్నాను, వైసీపీ బృందం వెళ్తున్నట, ఏంది ఏ ముఖం పెట్టుకుని వెళ్తున్నావయ్యా?
అసెంబ్లీలో ఉండకుండా ఆయన ఆ పనులు చేసుకుంటా ఢిల్లీ టూర్స్ అన్ని పెట్టుకుంటున్నారు సార్. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏమంటే ప్రతిపక్ష హోదా లేనిది మన రాజ్యాంగంలో ఉంది. అసలు రాజ్యాంగం లేదు కదా, మీకు తెలుసు, రాజ్యాంగానికి తెలుసు. నాకు ప్రతిపక్ష హోదా అయితే అసెంబ్లీకి నీ యాదవ నువ్వు వస్తే అంత రాపోతే అంత. నువ్వు ఆనాడు తిరిగావు కదా, నువ్వు ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడే నువ్వు తిరిగావు ప్రజల్లో. ఇవాళ ప్రజల్లో తిరుగుతావు తంతారని భయం పుట్టి నువ్వు రాలేకపోతున్నావు. ప్రతిపక్ష హోదా కాదు కదా, నీకు ఎమ్మెల్యే హోదా ఇయటమే ఎందుకంటే అది అసలు చాలా దుర్మార్గం ఉండాడు. దుర్మార్గుడికి వాడు ప్రతిపక్ష హోదా కాదు కదా, వాడు బొంద అసలు రాదు. వాడు ఏంటంటే అసెంబ్లీలోకి ఏదో ఒక గొడవలు సృష్టిస్తానికి నాకు నన్ను అదన్నారు ఇదన్నారు అని ఏదో చెప్తానికి తప్పితే మరొక విధంగా అసలు ఇవ్వకూడదండి. నేనైతే పక్కాగా నా అభిప్రాయం ఇవ్వకూడదని చెబుతా. ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేనప్పుడు ఎట్టేస్తారు, రాజ్యాంగం లేదు, అది ఎవరు ఇవ్వకూడదు. కానీ అది వాడు అరవటం, వాడు పిల్ల చట్టాలు అడుగుతున్నాడండి. అది ప్రజలు హర్షించరు.
Okay sir, thank you sir.